వనపర్తి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన పట్నం మహేందర్ రెడ్డి, తెలంగాణ శాసన మండలి సభ్యులు, స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి. ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి ప్రసంగిస్తూ చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది అని, సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ ప్రాంతం భారతదేశంలో అంతర్భాగమైందని, రాచరిక పరిపాలన నుండి ప్రజాస్వామ్యం దేశంలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత యాభై ఐదు సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిశాయని, హైదరాబాద్ సంస్థానం మాత్రం స్వతంత్రం రాజ్యాంగం ఉండేందుకు నిర్ణయించిందని, ఈ ప్రాంత ప్రజలు మేరకు భారత ప్రభుత్వం ఆపరేషన్ షోలో చర్య ద్వారా సెప్టెంబర్ పదిహేడవ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్లో భాగమైందని, ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజా పరిపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం మహిళలకు ఎన్నో పథకాలు తీసుకొచ్చిందని, రేషన్ కార్డులు, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహ జ్యోతి పథకం ఇలాంటి పథకాలు రాష్ట్రంలో అమలవుతాయని, జిల్లాలో మత్తు పదార్థాలు రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు తెలంగాణ పోలీస్ శాఖను అభినందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ప్రజాపాలన దినోత్సవ సందేశం. సోదర సోదరీమణులారా, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు ఆకాంక్షలు. చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ ప్రాంతం భారతదేశంలో అంతర్భాగమైంది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి వర్తింప చెందింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఐదు వందల యాభై ఐదు సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిశాయి. హైదరాబాద్ సంస్థ మాత్రం స్వతంత్ర రాజ్యాంగం ఉండేందుకు నిర్ణయించుకున్నది. ఈ ప్రాంత ప్రజల మేరకు భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చర్య ద్వారా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్లో భాగమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నది. మహాలక్ష్మి పథకం.
ఈ ప్రభుత్వం ప్రతి మహిళలకు మహాలక్ష్మిగా చేయాలన్న సంకల్పంతో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించి జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల మంది మహిళలకు ఉచితంగా ప్రయాణించడం ప్రయాణిస్తున్నారు. చేయడానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా పది మండలాల మహిళా సమస్య సమైక్యలకు పది ఆర్టీసీ బస్సులను అందించడం జరిగింది. వీటి ద్వారా ప్రతి మండల మహిళా సమైక్యలకు నెలకు దాదాపుగా రూపాయలు అరవై తొమ్మిది వేల ఆదాయం వస్తుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరు. జిల్లాలో ఇప్పటి వరకు పదిహేడు వేల నాలుగు వందల తొంభై కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. దీని ద్వారా నలభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధి లబ్ధి పొందారు. అలాగే ప్రస్తుత కార్డులలో కొత్తగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మందిని చేర్చడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ అందరికీ ఆరోగ్యం సాధించాలనే లక్ష్యంతో రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన వైద్యం సేవలు ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు రకాల జబ్బులకు వైద్య సేవలు అందిస్తున్నాం. గతంలో ఉన్న వైద్య చికిత్స ఖర్చు పరిమితిని ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచి ఈ ప్రభుత్వం చెల్లించడానికి జరుగుతున్నది. ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత స్థలంలో ఇల్లు కట్టేందుకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. ఇప్పటి వరకు జిల్లాలో ఆరు వేల ఒక వంద డెబ్బై మూడు ఇండ్లు మంజూరు చేయగా మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క ఇండ్లు నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగింది. బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్న ఒక వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది ఇళ్లకు లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్ పూర్తి చేసుకొని రెండు వందల ఇరవై ఏడు ఇళ్లకు రెండు లక్షల రూపాయలు, స్లాబ్ వర్క్ పూర్తి చేసుకున్న రెండు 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 వందల పది ఇళ్లకు నాలుగు లక్షల రూపాయలు మరియు నిర్మాణం పూర్తయిన నాలుగు ఇళ్లకు ఐదు లక్షల రూపాయలు చొప్పున లబ్ధిదారులకు మొత్తము ఇరవై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల వారి ఖాతాలో జమ చేయడం జరిగింది.
Audio Jungle.